శ్రీశైలం మండలంలోని అటవీశాఖ అధికారుల ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. పాత సుండిపెంట గ్రామంలోని ఓ గృహంలో చిరుతపులికి చెందిన ఓ గోరు, అడవి జంతువైన కణితికి చెందిన కొమ్మును అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆత్మకూరు అటవీశాఖ డిప్యూటీ డైరెక్టర్ విఘ్నేష్ అప్పావు ఆదేశాలతో పక్కా సమాచారం అందుకున్న Srisailam range sub DFO Babita, ranger Parameswarulu చాకచక్యంగా పథకం ప్రకారం పాత సున్నిపెంటలోని చెన్నారెడ్డి గృహంలోని అటవీశాఖ సిబ్బందితో ముమ్మరంగా తనిఖీలు చేశామని సబ్ డిఎఫ్ఓ బబిత, రేంజర్ పరమేశ్వర్లు మీడియాకు వెల్లడించారు. అయితే అటవీశాఖ సిబ్బంది రైడ్ చేసిన సమయంలో నిందితుడు చెన్నారెడ్డి అతని గృహంలో లేడని, అతని కోసం గాలిస్తున్నామని రేంజర్ పరమేశ్వర్లు తెలిపారు. నిందితుడు చెన్నారెడ్డిపై పలు సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేశామని, త్వరలోనే నిందితుడిని చెన్నారెడ్డిని అదుపులోకి తీసుకుని పూర్తి వివరాలు వెల్లడిస్తామని అన్నారు. ఎంతటి వారైనా అటవీ హక్కులను కాలరాస్తే ఉపేక్షించేది లేదని, అటవీశాఖ చట్ట ప్రకారం కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఒక హౌస్లో వన్యప్రాణి సంబంధించిన ఆర్టికల్స్ ఉన్నాయని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళ పర్మిషన్తోనే మేము మొత్తం వెరిఫై చేశాము. వెరిఫై చేస్తే మనకి దుప్పి కొమ్మ, కణితి కొమ్ము ఒకటి, నెక్స్ట్ చిరుతపులి యొక్క గోరు ఒకటి దొరికింది. సో అది వన్యప్రాణి సంరక్షణ చట్ట ప్రకారం చాలా సీరియస్ నేరం. సో దీన్ని ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. నెక్స్ట్ ఇంకా సుండిపెంటలో కానీ ఈ శ్రీశైలంలో నివాసం ఉంటున్న గ్రామస్తులకు లేదా వాళ్ళకి విజ్ఞప్తి ఏమంటే, వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ ఫోర్ ఫాదర్స్ కానీ వాళ్ళ తాతలు తండ్రులు ఎవరన్నా పాత రోజుల్లో అంత సీరియస్నెస్ తెలియని రోజుల్లో, చట్టం లేని రోజుల్లో ఈ వన్యప్రాణికి సంబంధించిన ఏదన్నా చర్మములు కానీ, దంతాలు కానీ, గోళ్ళు కానీ, ఇంకేదన్నా దానికి సంబంధించిన ఏ రకమైన ట్రోఫీస్ కనుక వాళ్ళు తెలియకుండా ఇంట్లో ఉంటే మాత్రం దయచేసి వాటిని వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి రిటర్న్ చేసేస్తే వాళ్ళు కొంచెం సేఫర్ సైడ్లో ఉంటారు. అట్లా కాకుండా మాకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము వచ్చి పట్టుకున్నామంటే చాలా సీరియస్ క్రైమ్. ఇంతకుముందు మేడం గారు చెప్పినట్లు అది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్, చాలా సీరియస్ పనిష్మెంట్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు పత్రికా మిత్రులు కూడా కొంచెం దీన్ని వైడ్ పబ్లిసిటీ చేసి గ్రామస్తులు కొద్దిగా చైతన్యపరచడానికి కోరుతున్నాం. సో మనకున్న ఎన్ఎస్టీఆర్ ఇక్కడ దేశంలోనే మనకున్న అతిపెద్ద టైగర్ జోన్ ఇది. సో ఇక్కడ ఒక టైగర్ ఉందంటే ఇక్కడ అన్ని రకాల జంతువులు ఉంటేనే టైగర్ ఉంటుంది. సో దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు చాలా ఉంటుంది. దీనికి తగ్గట్టుగా మీరు సహకరించాలని కోరుతున్నాం. Thank you. అదే సెక్షన్ 9, 29, 44, 39B ఇవన్నీ 51 కింద పనిషబుల్ ఇవన్నీ. సో ఇవన్నీ గవర్నమెంట్ ప్రాపర్టీకి సంబంధించింది. వైల్డ్ లైఫ్ ట్రోఫీలు కలిగి ఉండడము, ప్రభుత్వ సొత్తులను అనుమతి లేకుండా కలిగి ఉండడము, ఆ నేరాల కిందకు వస్తాయి ఇవన్నీ కూడా. ఏదేమైనా ఇన్వెస్టిగేషన్.